మరి చిన్నప్పటి నుంచి ఒక సామెత వింటూ వచ్చాం, ఒక కత్తికి రెండు వరలు ఉండడం ఎంత కష్టమో అలాగే ఒకే సినిమాలో ఇద్దరు స్టార్ హీరోలు ఉండడం అంతే కష్టమని అంటున్నారు సినీ జనాలు. అందుకే ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు ఉండే సినిమాల్లో ఒక స్టార్ హీరోయిన్, మిగతా వారు కుర్ర హీరోయిన్లు ఉంటారు. ఇద్దరు కూడా స్టార్ హీరోయిన్లు అయితే ఈగో సమస్యలు వస్తాయి. తనకు ఇలాంటి బట్టలు, నాకు ఇలాంటి బట్టలు, తనకు అంత పారితోషికం, నాకు ఇంత రెమ్యునరేషన్, ఇలా చిన్న చిన్న విషయాల నుంచి పెద్ద విషయాల వరకు గొడవ పడుతూ ఉంటారు. అందుకే స్టార్ హీరోయిన్ని ఒక సినిమాలో అరుదుగా చూస్తూ ఉంటాం మనం. అలాంటి అరుదైన కాంబినేషన్ బ్రహ్మోత్సవం సినిమాలో చూసాం. అంతకుముందు కాజల్ సమంత కలిసి సినిమా చేయలేదని కాదు, బృందావనంలో ఇద్దరూ ఉన్నారు. కానీ ఆ టైంలో సమంత కాజల్కి సమానమైన స్టార్ కాదు. అయితే బ్రహ్మోత్సవం తీసేటప్పుడు ఇద్దరు స్టార్ హీరోయిన్లే, దాంతో ఇద్దరి మధ్య చాలా విషయాలు ఈగోలు అడ్డొచ్చి గొడవలు జరిగాయట. మళ్ళీ ఈ ఇద్దరు కలిసి ఓ సినిమాలో పని చేయకూడదని అనుకున్నారట. అయితే దర్శకుడు అట్లీతో సినిమా చేయాలనిపించిందో, మరి రాజేంద్ర ప్రసాద్ కథని వదులుకోలేకపోయారో, లేక తమకి సూపర్ హిట్స్ ఇచ్చిన విజయ్తో మరోసారి జోడి కట్టాలని చేశారో, మొత్తానికి మళ్ళీ ఇద్దరు ఒకే సినిమాని ఒప్పుకున్నారు. అదే తమిళ సినిమా మెర్సల్. మరి ఈ సినిమాలో ఇద్దరు భామలు ఎడముఖం పెడముఖం పెట్టుకొని అలాగే ఉంటున్నారట. సీన్ పూర్తవగానే ఎవరి దారి వారు చూసుకుంటున్నారు, ఒక్క మాట కూడా మాట్లాడుకోవట్లేదు. అదీకాక ఇద్దరి మధ్య సెట్లో మరో చిన్న గొడవ జరిగిందట. ఈసారి ఇద్దరు డైరెక్ట్గా మాట అనుకోకుండా తమ అసిస్టెంట్లతో తిట్ల దండకాన్ని పంపిస్తున్నారని, దీంతో మెర్సల్ దర్శకుడు నిర్మాతలు తలలు పట్టుకుంటున్నారని సమాచారం.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.